Hi everyone, welcome to R K Properties. Gajularamaramలో prime లొకేషన్లో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఓపెన్ ప్లాట్ కొనాలని చూస్తున్నారా? కూకట్పల్లికి జస్ట్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఈ ఓపెన్ ప్లాట్ సేల్కుందండి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఓపెన్ ప్లాట్ సేల్కుందండి. West facing property. మనకు Front Road వచ్చేసి థర్టీ ఫీట్ సీసీ రోడ్ ఉండడం జరిగిందండి. Full LRS పేమెంట్ చేయడం జరిగిందండి. Ready to Construction చేసుకోవచ్చండి. మనకి ప్లాట్ పక్కనే మనకు అపార్ట్మెంట్ ఉండడం జరిగిందండి. టెన్ ఫీట్ సెట్ బ్యాక్ ఉండడం జరిగిందండి. మన ప్రాపర్టీకి వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. plot size వచ్చేసి మన థర్టీ ఇంటూ సిక్స్టీ సైజ్ వస్తుందండి. ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మనకు హై ప్రొఫైల్ ఏరియా, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటుందండి. సైలెంట్ ఏరియాలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. Clear title. దగ్గరలో చెరువులు కానీ కుంటలు కానీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు లేవండి. క్లియర్ టైటిల్. మన లింక్ డాక్యుమెంట్లో క్లియర్ ఉందండి. per square yard వచ్చేసి మనకు సిక్స్టీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు. అరవై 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 ఆరు వేలు చెప్తున్నారండి. Lite Negotiable ఉంటుంది. కూకట్పల్లికి జస్ట్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఇప్పుడు ఓపెన్ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. Hi-Tech City కి వచ్చేసి పదమూడు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకి ప్రాపర్టీ దగ్గరలో మనకు తత్వ international school and function halls and super market, vegetable market చాలా అన్ని దగ్గరలో ఉంటున్నాయండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.